రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఎన్నికల నామినేషన్ ప్రక్రియ సజావుగా సాగుతోంది. రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ముప్పైవ తేదీ వరకు అభ్యర్థుల నుండి ఎన్నికల అధికారులు నామినేషన్లు స్వీకరించనున్నారు. నామినేషన్లో భాగంగా మొదటి రోజు రామగుండం కార్పొరేషన్ పరిధిలో పదమూడు నామినేషన్లు దాఖలు కాగా, గురువారం రెండవ రోజు చాలా మంది అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. కాంగ్రెస్ పార్టీ మేయర్ అభ్యర్థిగా ప్రచారంలో ఉన్న మహంకాళి స్వామి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్తో కలిసి వచ్చి తన నామినేషన్ను ఎన్నికల అధికారులకు అందజేశారు. నామినేషన్ వేసిన అనంతరం మహంకాళి స్వామి మీడియాతో మాట్లాడుతూ రామగుండంలో జరుగుతున్న అభివృద్ధితో ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ వెంటే ఉన్నారని, తమ నలభై ఆరవ డివిజన్ ప్రజలంతా కూడా తన వెంట నడిచి తనను కార్పొరేటర్గా గెలిపించడానికి సిద్ధమయ్యారని వెల్లడించారు.
సిక్స్త్ డివిజన్ నుంచి ఈరోజు కార్పొరేటర్గా నామినేషన్ వేయడం జరిగింది. రామగుండం ప్రజల ఆశీర్వాదంతో గౌరవ రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారి నేతృత్వంలో ఈరోజు వారి ఆశీర్వాదంతో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. రామగుండం నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తా ఉన్న తరుణంలో గౌరవ ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా వచ్చి నామినేషన్ స్వీకరణ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు గత రెండు సంవత్సరాలుగా పార్టీ అధికారంలోకి వచ్చినాక రామగుండం ముఖ చిత్రాన్ని మార్చేటందుకు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు దాదాపుగా ఎనిమిది వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలి, నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో రామగుండం నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన స్థానం కల్పించాలనే సంకల్పంతో వారు ముందుకెళ్తా ఉన్నారు. వారి అడుగులు అడుగేసి ఈ రామగుండాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసేటందుకు ముందుకు తీసుకెళ్లేటందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు నలభై ఆరో డివిజన్కు సంబంధించిన ప్రజలందరూ కూడా ఆశీర్వదించి మున్సిపల్ కౌన్సిల్కు పంపాలని చెప్పేసి వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you, ధన్యవాదాలు.
అలాగే ముప్పై ఎనిమిదవ డివిజన్ నుండి నెలకంటి రాము డివిజన్ ప్రజలతో కలిసి వచ్చి ఎన్నికల అధికారులకు తన నామినేషన్ను అందజేశారు. ఈ సందర్భంగా డివిజన్ ప్రజలు మాట్లాడుతూ ఈసారి తప్పకుండా నెలకంటి రామును గెలిపించుకుంటామని తెలిపారు. అంతకుముందు ఎన్నికల్లోనే తప్పు చేశామని, అది మళ్లీ జరగకుండా నెలకంటి రామును తప్పకుండా గెలిపించుకుంటామని తెలిపారు.
ముప్పై ఎనిమిదవ డివిజన్ తరఫున ఈరోజు నామినేషన్ వేస్తున్న నీలకంఠ రాము గారికి ముందస్తుగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గత గతంలో ఓడిపోయినా ఎంతోమంది ధనబలంతో గెలిచినా ఇప్పుడు ప్రజాబలంతో ముందుకొస్తున్నాడు. ఈ ప్రజాబలం ఆయనను గెలిపిస్తుందని తెలుపుతూ ఆయనకి విజయం చేకూరాలని మా అందరి తరఫున మేము కోరుకుంటున్నాం.
మరి ఎన్నిల ఎన్నికల బరిలో నిల నిలబడ్డటువంటి నెలకంటి రాము ముప్పై డివిజన్కు పోటీ చేస్తుండు. గతంలో మన మేధశంకర్ గారు చెప్పారు, ధనబలంతో గెలిచిండు, కానీ ఒక్క రూపాయి మాకెవరికి పనిచేయలే. ఓడినా మాతోన్నాడు, కష్టానికైనా ముందుండి పనిచేసిండు. అలాంటి వ్యక్తికి జనబలంతో గెలిపేయడానికి వచ్చినాం. జనబలం వన్ సైడ్ ఓటేసి నెలకంటి రామును అత్యధిక మెజార్టీ గెలిపించుకొని మున్సిపాలిటీకి పంపిస్తామని ఈ రోజు మేము అందరం వచ్చినాం. వారి కృతజ్ఞతలు తెలుపుతూ, మరి వారి వెనుక ఈ రామగుండం నియోజకవర్గం ఉన్నటువంటి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు నాయకత్వం వరకు ప్రతి కుటుంబానికి చేదోడు వాదోడుగా తోడు సాయం జరుగుతుందని మనందరం వచ్చిన వాళ్ళు ఇంకా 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 ఒక్కటే వన్ సైడ్ ఓటు వేసి గెలిపిస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుకొని, మరి రామన్న తరఫున వచ్చిన అందరం మరి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతూ మాకు సహాయ సహకారాలు అందించాలని వారిని కోరుకుంటాను.
నెలకంటి.
అలాగే ముప్పై ఎనిమిదవ డివిజన్ నుండి మామిడి రాకేష్, పదవ డివిజన్ నుండి ఉల్లంగుల రమేష్, వివిధ డివిజన్ల నుండి పొన్నం విద్య లక్ష్మణ్ గౌడ్, దుబాసి మల్లేష్లు కూడా నామినేషన్లు వేశారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coal belt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.